హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆగస్టు నెల జీతాలు, పెన్షన్ బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడిందండి. ముఖ్యంగా కంబదూరు, అనంతపురం జిల్లాలో కుబేర్కి అయితే చేరుకునే బిల్లులు ముఖ్యంగా మరి కాసేపట్లో జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ గమనించవచ్చు, కందుకూరుకు సంబంధించిన బిల్లు అయితే ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే చేరుకుందండి. అదేవిధంగా మరికొన్ని బిల్లులు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ముఖ్యంగా ఏపీలోని పెన్షన్లకు తరచుగా ఎదురయ్యేటువంటి సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం అండి ఇది. పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి, వాటి అర్థం ఏమిటనే విషయాలను చాలామంది పెన్షనర్లు తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ముఖ్యంగా green channel, waiting for fund clearance, ఈ కుబేర్ మరియు బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ వంటి పదాలు పెన్షనర్లకి అర్థం కావటం లేదండి. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటగా సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయంలో అయితే సమర్పిస్తారండి. ముఖ్యంగా ఆ తర్వాత బిల్లులు కొన్ని దశలకైతే వెళ్తాయి. వాటిలో సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లులను సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లుల్లో ఎలాంటి తప్పులు లేకపోతే కనుక ఆమోదిస్తారండి. ఒకవేళ బిల్లుల్లో ఏమైనా తప్పులు ఉంటే కనుక వాటిని తిరస్కరిస్తారు. ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తాయి, అంటే ఆ బిల్లు ఇంకా పరిశీలనలో ఉందని అయితే మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండవది, బిల్లుని ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కి అయితే వెళ్తుందండి. ఈ గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఈ యొక్క ఎస్టీఓ సబ్ ట్రెజరీ ఆఫీసర్ బిల్లును ఆమోదించారని అయితే అర్థం. ఇక బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తోందని చెప్పి అర్థం అండి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే. ఇక రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత ఆ బిల్లు తదుపరి దశకైతే వెళ్తుంది. ఇక ఈ కుబేర్ అంటే గ్రీన్ ఛానల్ నుండి ఆమోదించబడిన బిల్లులు ఈ కుబేర్కి అయితే చేరుకుంటాయి. ఈ సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించినటువంటి బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చేరుకున్నాయని అర్థం. దీని అర్థం ముఖ్యంగా దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైన నగదును ఆర్బీఐకి పంపిందని కూడా ఖచ్చితంగా సమాచారం. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించేటువంటి ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుందండి. ఇక ఈ కుబేర్ తర్వాత వచ్చే దశ బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంటు. ఇక మీ పెన్షన్ను మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుండి మూడు గంటల లోపు మీ యొక్క పెన్షన్ అనేది మీ ఖాతాలో జమ అవుతుందండి. ఇక పెన్షన్ బిల్లులు ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఇది గం కొన్ని గంటల్లోనే పూర్తయితే మరికొన్నిసార్లు కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్లు ఓపికగా అయితే ఉండాలని మనవి. ఇక బిల్లులు కనుక గమనించినట్లయితే ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి నిధుల విడుదలపై నిరీక్షణ అయితే కొనసాగుతుంది. ఈరోజు ఉదయం నుండి కూడా నిధుల క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్న బిల్లుల్లో ఎటువంటి కదలిక కనిపించడం లేదండి. సాధారణంగా ప్రతి నెల కూడా ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల లోపు జీతాలు, పెన్షన్లు జమ కావాలంటే తెల్లవారుజామున ఆరు ఏడు గంటల నుండి బిల్లుల్లో కదలిక వచ్చి ఈ కుబేర్ ద్వారా ప్రాసెసింగ్ జరగాలి. కానీ ప్రభుత్వానికి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి చాలా బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే వేచి ఉన్నాయి. పలు బిల్లులని స్టేటస్ చెక్ చేయడం జరిగింది. అన్ని బిల్లులు కూడా ఇదే స్థితిలో ఉండడం అయితే గమనించాలి. ముఖ్యంగా కొన్ని బిల్లులు మాత్రం ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ఇక మధ్యాహ్నం లోపు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం చాలా తక్కువ అండి. కేవలం బిల్లుల్లో కదలిక వచ్చి ఈ కుబేర్ దశకు చేరుకున్న బిల్లులు అయితే ఈరోజు అయితే జమ అవుతాయి. ఇక పదకొండు గంటల తర్వాత బిల్లుల్లో కదలిక ప్రక్రియ వేగవంతమైతే కానున్నాయి. ఇక మధ్యాహ్నం తర్వాత పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే కొంచెం లేకపోలేదు. ప్రస్తుతానికి బిల్లుల స్టేటస్ ఎటువంటి మార్పు అయితే లేదు. ఉద్యోగ పెన్షన్ల బిల్లుల స్థితి గురించి అడుగుతున్నారండి. ఇక ఖచ్చితంగా అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. కొన్ని బిల్లులు మాత్రమే ఈ విధంగా ట్రెజరీకి అయితే చేరుకున్నాయండి ఆర్బీఐ కుబేర్ దశకైతే. ఇక కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని మండల విద్యాశాఖకు చెందిన ఒక ఆమోదిత ప్రాసెసింగ్ ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షన్ల వేతనాల చెల్లింపులపై కీలక సూచనలు అందిస్తుంది. ముఖ్యంగా ఈ బిల్లు పంతొమ్మిదో తేదీన ఎంఈఓ కార్యాలయానికి చేరుకుని ఇరవై ఒకటో తేదీన ఆమోదం పొంది ప్రాసెసింగ్ విజయవంతం చేసుకుంది. మొత్తానికి ఈ దశలన్నీ కూడా దాటుకుని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి చేరుకొని తాజాగా బిల్లు అయితే ఈ కుబేర్ దశకు అయితే చేరుకుందండి. అయితే సెప్టెంబర్ రెండవ తేదీన మంగళవారం జరుగుతున్న వేలంలో ఏపీ ఖజానాకు ఐదు వేల కోట్లు అయితే రానున్నాయి. మొత్తానికి ఈ నిధులు వచ్చిన తర్వాత ఉద్యోగ పెన్షన్లకు పూర్తి స్థాయిలో అనేది జీతాలు, పెన్షన్లు జమ అవుతాయండి. ముఖ్యంగా ఈ ఐదు కోట్లు రావటం అనేది మంగళవారం అయితే సాయంత్రంకి జరుగుతుంది. ఈరోజు అతి తక్కువ బిల్లులు మాత్రమే మనకి జమ కావడం అయితే జరుగుతుందండి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలకు సంబంధించిన మీ పెన్షన్ పేమెంట్ స్లిప్పులు ఖచ్చితంగా అందరూ కూడా విజయవంతంగా డౌన్లోడ్ అవుతున్నాయి. అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. మీ పేరు, డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి, మీ జీవిత భాగస్వామి, అదేవిధంగా కమ్యూటేషన్ వివరాలు, ముఖ్యంగా ఆదాయ పన్ను డిడక్షన్స్ ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు సరి చూసుకోవాలండి. ఇక E H F subscriptions, dearness relief, treasury మరియు డీడీఓ కోడ్ ఇవన్నీ కూడా ఏమైనా లోపాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ సంబంధిత అధికారికి అయితే తెలియజేసి ఇవన్నీ కూడా కరెక్షన్ అయితే చేయించుకోవాలండి. చాలామంది పెన్షనర్లు పెన్షన్ బిల్ కోసం అయితే నెంబర్ కోసం ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్పుల్లో పెన్షన్ బిల్ నంబర్ను కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. గతంలో సిఎఫ్ఎంఎస్ నందు బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ అందుబాటులో ఉండేదండి. దానిని తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ పారదర్శకత అయితే అందిస్తున్నారు. ఇక ముఖ్యంగా అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కందుకూరుకు సంబంధించిన బిల్ అయితే ఈరోజు ఖచ్చితంగా జమ అవుతుందండి. చాలా తక్కువ బిల్లులు మాత్రం ఈరోజు అయితే జమ అవుతాయి. ఇక మిగిలిన బిల్లులన్నీ కూడా మనకి రెండవ తేదీ అంటే మంగళవారం రోజు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయండి. ముఖ్యంగా ఈ ఒకటవ తేదీ జమ కావాల్సిన బిల్లులు అయితే ఉద్యోగులకు సంబంధించి, కందకూరుకు సంబంధించి, నెల్లూరుకు సంబంధించి అయితే ఈరోజు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన బిల్లులన్నీ కూడా మనకి రెండవ తేదీన ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ వీరందరికీ కూడా జమ అయిన తర్వాత మిగిలిన బిల్లులన్నీ కూడా పూర్తి స్థాయిలో అనేటివి జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ఒకటో తేదీన అతి కొద్ది బిల్లులు మాత్రం జమ అయ్యి రెండవ తేదీన ఈ పూర్తి స్థాయిలో అయినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి జీతానికి అంటే ఎలాంటి ప్రాబ్లం లేకపోతే కనుక ఖచ్చితంగా రెండవ తేదీ జమ అవుతాయి. ఏదైనా ఇష్యూ వల్ల బిల్లు రిజెక్ట్ అయితే కనుక వారికి కాస్త లేటుగా అయితే జమ అవుతాయండి. లేదంటే ఎటువంటి ఇష్యూ లేని వాళ్ళకైతే ఖచ్చితంగా రెండవ తేదీ పూర్తి స్థాయిలో అనేటివి జీతాలు జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జీతాలు పెన్షన్లకు సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి మీరైతే ఈజీగా వాచ్ చేయొచ్చు. కాబట్టి అందరూ కూడా పే స్లిప్స్ గమనించుకోండి, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఏవైనా తప్పులు తడకలు ఉన్నట్లయితే ఖచ్చితంగా అధికారులను సంప్రదించి వాటిని నివృత్తి అయితే చేసుకోవాలండి, వాటిని కరెక్షన్ చేసుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.